ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని అమరావతి భూతం వదలక ముందే కల్తీ లడ్డు భూతం ఆవహించింది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ సిట్ నిర్వహించిన దర్యాప్తులో నివేదిక చంద్రబాబుకు అనుకూలంగా రాలేదు. ఆయన ఆశించినట్లుగా రాలేదు. ఆయన ఆరోపించినట్లు తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలవలేదని సిట్ విచారణ తేల్చింది. దీనితో తమ తల ఎక్కడ పెట్టుకోవాలో కూటమి నాయకులకు అర్థం కావటం లేదు. తమ పరువు ప్రతిష్టలు కాపాడుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ప్రహసనాన్ని, కమిషన్, కమిటీ అని, ప్యానల్ అని రకరకాల మాటలతోటి వార్తలు వస్తున్నాయి. ప్రహసనాన్ని తెరపైకి తెచ్చింది. వైసీపీ ప్రభుత్వానికి సిబిఐ నాయకత్వంలోని సిట్ క్లీన్ చిట్ ఇవ్వలేదు కాబట్టి నెయ్యి కల్తీ బాధ్యతను నిర్ధారించడానికి జవాబుదారీ ప్యానల్ను ఏర్పాటు చేయనున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. కమిటీ, కమిషన్ అనకుండా ఏకసభ్య ప్యానల్ను నియమిస్తామని కూడా చెబుతున్నారు. ఆ పైన చంద్రబాబు నాయుడు సహజంగా చెప్పే నీతి కబుర్లు, సుభాషితాలు, జీరో టాలరెన్స్ అనటాలు ఏమీ మారలేదు. 2022లో Central Food Technological Research Institute లడ్డూలో నెయ్యి కల్తీ అవుతుండవచ్చునని హెచ్చరించిందని, అయితే ఈ సమాచారాన్ని అప్పటి వైసీపీ ప్రభుత్వం తొక్కిపట్టి ఉంచిందని బాబుగారు అంటున్నారు. అంటే మరి చంద్రబాబులాగా బాకాలు ఊది ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తుల మనోగతాన్ని, వాళ్ళ దీన్ని ఇబ్బంది పెట్టలేదు కదా. అవుతుండవచ్చని హెచ్చరించింది తప్ప అవుతున్నదని స్పష్టం చేయలేదు. అలాంటప్పుడు ప్రభుత్వం సహజంగానే ఆ సమాచారాన్ని ప్రజలకు దూరంగా ఉంచుతుంది. అయితే ఈ కింద పడ్డా నాదే గెలుపు అని చెప్పుకునే చంద్రబాబు వైఖరి మీద తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. లడ్డూ ప్రసాదం నెయ్యిలో జంతువుల కొవ్వులు కలిశాయని దారుణమైన అబద్ధాలు చెప్పిన చంద్రబాబు తన ప్రభుత్వం ఆధ్వర్యంలో సిట్ను నియమించి వాటిని రిపోర్టులో ఇచ్చేద్దామని భావించారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ సిట్ ఏర్పాటు కావటంలో ఆయన ఆటలు సాగలేదు. సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ సిట్ దర్యాప్తులో అన్నీ తేలిపోవటంతో చంద్రబాబు తనకు తదుపరి చర్యలు తీసుకోమని చెప్పిందంటున్నారు. కానీ సిబిఐ సిట్ చెప్పింది తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోమని. ఆ దోషుల్లో మీరు అంతా విషం చిమ్ముతున్న జగన్ పేరు ఉందా? సిట్ రిపోర్ట్లో జగన్ కానీ, అప్పటి దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ పేరు కానీ, ఆ శాఖ principal secretary, TTD EO, JEO ఎవరి పేర్లు ఉన్నాయో చెప్పండి. అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం సిఫార్సు చేసిన అధికారులు అందులో ఉన్నారు. ఈ పాపం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆపాదించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఈ ప్యానల్, జవాబుదారీ ప్యానల్ను నియమిస్తున్నారన్న అనుమానాలు వైసీపీ వర్గాల్లో ఉన్నాయి. ఈ పై ప్రశ్నలన్నీ వైసీపీ నాయకులు వేస్తున్నారు, వైసీపీ కార్యకర్తలు వేస్తున్నారు. సామాన్య ప్రజల మదిలో కూడా అనేక అనుమానాలు. ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుందా లేకపోతే విక్టిమైజేషన్ చేయటానికి, ఎవరో ఒకరిని బ్లేమ్ చేయటానికి చేస్తున్నదా అన్న అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వ న్యూట్రాలిటీపై ప్రజల్లో విశ్వాసం పూర్తిగా సడలిపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పరిస్థితి మరింత అధ్వానంగా మారిపోయింది. అత్యున్నత న్యాయస్థానం జోక్యంతో కేంద్ర ప్రభుత్వానికి చెందిన సిబిఐ ప్రతినిధులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పోలీసులతో కూడిన సిట్ కన్నా చంద్రబాబు ఏర్పాటు చేసే విచారణ కమిటీ ముఖ్యమైనదా? కోర్టులో సమర్పించిన షార్ట్షీట్ కన్నా చంద్రబాబు విచారణ కమిటీ ఇచ్చే నివేదిక గొప్పదా? సమాంతర పరిశోధన, సమాంతర ట్రయల్ నడపాలనుకుంటున్నారా? అంటే ట్రయల్ బై మీడియా ఉంటుంది కదా, ఇక లీకులు, ఈ కమిటీ అది కనుక్కుంది ఇది కనుక్కుంది అని లీకులు ఇవ్వటానికి, ఈ వివాదాన్ని మరికొంతకాలం కొనసాగించడానికి, పబ్లిక్లో శ్రీవారి లడ్డూల గురించి ఇంకా కొంత మురికిని అంటించడానికి ప్రయత్నం చేస్తున్నారా చంద్రబాబు ప్రభుత్వం అన్న అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయి. సుప్రీంకోర్టు మీద నమ్మకం లేదు, సిబిఐ మీద నమ్మకం లేదు, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మీద నమ్మకం లేదు, ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేదు. అంటే చంద్రబాబు లక్ష్యం ఎలాగైనా సరే తిరుమల లడ్డూను అపవిత్రం చేయటమేనా? ఎందుకు ఇలా చేస్తున్నారంటే రాజకీయంగా ప్రత్యర్థులను మీద దాడి చేయాలి, ముఖ్యమంత్రి అన్న స్టేట్మెంట్ని సమర్థించుకోవాలి కాబట్టి ఇలా చేస్తున్నారు అనే ప్రశ్న తలెత్తుతుంది. సిబిఐ మీద నమ్మకం లేకపోతే ముందే చెప్పాలి కదా. మామూలుగా సిట్పై నమ్మకం లేదని ప్రతిపక్షాలు చెబుతుంటాయి. ఇక్కడ ఆ మాట అధికార పక్షం చెబుతోందని విశ్లేషకులు విమర్శిస్తున్నారు. టీటీడీలో నెయ్యిలో చేప నూనె కలిసే అవకాశం లేదని నిర్ధారిస్తూ 2025 మార్చి 27 ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక ఇవ్వగా, లడ్డూ ప్రసాదం నెయ్యిలో జంతు కొవ్వు కలవలేదని ఎన్డీఆర్ఐ ల్యాబొరేటరీ 2025 మే 16న నివేదిక ఇచ్చింది. అదే విషయాన్ని తన దర్యాప్తులో నిర్ధారిస్తూ లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు లేదని పేర్కొంటూ సిబిఐ ఈ ఏడాది జనవరి 2026 జనవరి 23 న్యాయస్థానంలో షార్ట్ షీట్ను సమర్పించింది. అయినా సరే ఏమాత్రం పాపభీతి లేకుండా దేశంలో ఏ ముఖ్యమంత్రి సాహసించని రీతిలో చంద్రబాబు మళ్ళీ అవే అబద్ధాలు చెప్తున్నారు. లడ్డూ ప్రసాదం కోసం వినియోగించిన నెయ్యిలో జంతు కొవ్వు కలపలేదని సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ నియమించిన చిట్టు తేల్చినా లెక్క చేయకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. చేసిన పాపానికి క్షమాపణలు చెప్పి చెంపలు వేసుకోవాల్సి పోయింది. రాజకీయ కుట్రలో చంద్రబాబు మరింత దిగజారి వ్యవహరిస్తున్నారు.
ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ ల్యాబొరేటరీలో తాము పరీక్షించిన 4 నమూనాల్లో పంది, గొడ్డు, చేప వంటి జీవుల కొవ్వు లేనే లేదని సిబిఐ తన ఛార్జ్షీట్లో స్పష్టం చేసింది. నెయ్యి నాణ్యతను విశ్లేషించే నివేదికను ఇంగ్లీషు అక్షర క్రమంలో పాయింట్ల వారీగా వివరించింది. అందులో 7వ పాయింట్ జీలో సిబిఐ పేర్కొన్న విషయం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో కొలెస్ట్రాల్ లేదని పరీక్షల్లో వెల్లడైందని తెలిపింది. జంతువుల కొవ్వులోనే కొలెస్ట్రాల్ ఉంటుంది. కొలెస్ట్రాల్ లేదని అంటే జంతు కొవ్వు కలపలేదని స్పష్టం చేసినట్లేనని ఆహార నిపుణులు చెబుతున్నారు. అయితే లడ్డూ ప్రసాదంపై తమ దుష్ప్రచారం పెడిచికొట్టడంతో చంద్రబాబు కంగుతిన్నారు. దాంతో 2 రోజుల పాటు మౌనంగా ఉన్న ఆయన మళ్లీ అదే కుట్రకు పదును పెట్టడం గమనార్హం. లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిపినట్లు ఎన్డీడీబీ నివేదిక వెల్లడించడంతోనే తాను అలా మాట్లాడానని ఆయన చెప్పుకొచ్చారు. తద్వారా ఎన్డీడీబీ నివేదికను వక్రీకరిస్తూ దుష్ప్రచార కుట్రకు తెగబడుతున్నారు. వాస్తవానికి నెయ్యిలో వెజిటబుల్ ఫ్యాట్ కలిసి ఉండవచ్చునని ఎన్డీడీబీ నివేదిక అభిప్రాయపడింది. టీటీడీ ప్రసాదం తయారీలో ఉపయోగించిన నెయ్యిలో జంతు చేప కొవ్వు కలిపే అవకాశం లేనే లేదని గుజరాత్లోని ఎన్డీడీబీ పరీక్షల్లో వెల్లడైంది. అదే విషయాన్ని 2025 మార్చి 27న సిబిఐకి నివేదించింది. సిబిఐ ఇటీవల నెల్లూరు న్యాయస్థానంలో దాఖలు చేసిన ఛార్జ్షీట్లోనూ అదే విషయాన్ని స్పష్టంగా పొందుపరిచింది. టీడీపీ నెయ్యిలో జంతు చేప కొవ్వు కలిసే అవకాశమే లేదని ఛార్జ్షీట్లో 2008వ పేజీలో పేర్కొంది. అయినా సరే చంద్రబాబు ఎన్డీడీబీ నివేదికను వక్రీకరిస్తూ లడ్డూ ప్రసాదంపై దుష్ప్రచారం కుట్రలను కొనసాగిస్తున్నారు. ఎన్డీడీబీ చెప్పని విషయాలను చెప్పినట్లుగా పదే పదే విషప్రచారం చేయటము ఆశ్చర్యం కలిగిస్తుంది. కూటమి మంత్రివర్గం ముఖ్యమంత్రికి అడుగులు మడుగులొత్తే స్థాయిలో ఉందని ప్రజలందరికీ బాగా తెలుసు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు మంత్రివర్గ సమావేశాలకు గైర్హాజరవుతారు. వచ్చినా చంద్రబాబుకు ఇబ్బందికరంగానే ప్రశ్నలనే అడుగుతారు. ఆయన అడిగినా మీడియాలో రిపోర్ట్ కాదు. తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలపకపోయినా సింథటిక్ నెయ్యి లేక కల్తీ నెయ్యి కలిపినట్టు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. దాని ఆధారంగా చంద్రబాబు ప్రభుత్వం జవాబుదారీతనంపై నిర్ధారించిన ప్యానళ్లు వేయాలని నిర్ణయించింది. టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన బోలేబాబా డైరీ వ్యవహారాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఆపాదించేందుకు చంద్రబాబు బృందం పడరాని పాట్లు పడుతోంది. అసలు వాస్తవం ఏమిటంటే బోలేబాబా డైరీకి టీటీడీ నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఇచ్చింది గతంలో చంద్రబాబు ప్రభుత్వం హయాంలోనే. బోలేబాబా కంపెనీకి టీడీపీ ప్రభుత్వం హయాంలోనే అడ్డగోలుగా నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ కట్టబెట్టారని సిబిఐ ఛార్జ్షీట్లో వెల్లడించడం గమనార్హం. ఇక తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి ఉపయోగించిన నెయ్యిలో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ తాజాగా దాఖలు చేసిన ఛార్జ్షీట్లో పేర్కొంది. లడ్డూ ప్రసాదం తయారీకి ఉపయోగించిన నెయ్యిలో పంది, చేప తదితర జీవుల కొవ్వు ఆ నెయ్యిలో కలపనే లేదు. హర్యానాలోని ICAR National Dairy Research Institute, గుజరాత్లో National Dairy Development Board NDDB ఆ నెయ్యి శాంపుల్స్ను పరీక్షించి ఆ వాస్తవాన్ని నిర్ధారించాయి. 4 నెయ్యి నమూనాలను ట్రైగ్లిజరైడ్ ప్రొఫైల్ను పరీక్షించి మరీ నిర్ధారించాయని సిబిఐ తెలిపింది. అవకాశం దొరికినప్పుడల్లా నీతిబద్ధ రాజకీయాలకు నిలువెత్తు నిఘంటువునని చంద్రబాబు సోత్కర్షలు చెప్పుకుంటారు. అది ఆయనకి తెలిసిన ఏకైక విద్య, అది అలవాటైపోయింది. దాని సాయంతోనే తన మామ ఎన్టీఆర్ నుంచి కుట్రపూరితంగా అధికారాన్ని చేజెక్కించుకున్నారు. అంతకుముందు తరువాత కూడా తన ఎదుగుదల కోసం ఆయన చేయని సాహసం అంటూ లేదు. వీటన్నిటికీ పరాకాష్ఠ లడ్డూ ప్రసాదంపై సాగించిన దుష్ప్రచారం. ఇదే నేరాన్ని మరెవరైనా చేసి ఉంటే వ్యవస్థలు ఊరుకుంటాయా? కేసులు శిక్షలు లేకుండా వదులుతాయా? అందలాలెక్కిన మాత్రం వారికి మాత్రం ఎందుకు మినహాయింపు ఉండాలి? ఇన్నేళ్ల పాపాలకు ఈ అవసాన దశలోనైనా కడిగేసుకుందామని, ఇక బుద్ధెరిగి ప్రవర్తిద్దామని చంద్రబాబు అనుకోకపోవటం తెలుగు ప్రజల దురదృష్టమని వైసీపీ వారు వ్యాఖ్యానిస్తున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన దుష్ప్రచారం బూటకమని సిబిఐ నివేదిక తేల్చినప్పటి నుంచి ఈ అరాచకం మరిన్ని రెట్లు పెరిగింది. ఎప్పటిలాగే లడ్డూ ప్రసాదం స్వచ్ఛందంగా ఉన్నదని, కొవ్వెక్కిన ఈ మాయగాళ్ల పుర్రెలే వికృత పోటలకు పోయాయని ప్రజలకు తేటతెల్లమైనప్పటి నుంచి అధికార ముఠాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఈ పర్యవసానంగానే రోడ్లపైకొచ్చి దుర్భాషలతో దుశ్చేష్టలతో రెచ్చిపోతున్నారు. హంతక దాడులకు తెగిస్తున్నారు. గృహదహనాలకు పాల్పడుతున్నారు. మళ్ళీ మళ్ళీ వస్తాం, అంతు తేలుస్తామంటూ సవాళ్లు విసురుతున్నారు. సిబిఐ నివేదికను వక్రీకరిస్తూ ఫ్లెక్సీలతో జనాన్ని ఏమార్చాలనుకుంటున్నారు. గుంటూరు నడిబొడ్డున తెలుగుదేశం మహిళా ఎమ్మెల్యే, ఆమె భర్త వందలాది గూండాలను పోగేసి కర్రలు రాళ్లతో వీధిన పడి మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అంబటి రాంబాబు ఇంటిపై దాడికి దిగిన వైనం మీడియా సాక్షిగా ప్రపంచమంతా చూసింది. ఆ మర్నాడు ఇబ్రహీంపట్నంలో అదే పునరావృతమైంది. తొలినాడు ఎంతటి విధ్వంసం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యాలయం తగలబెట్టడానికి కష్టపడాల్సి వచ్చిందని కాబోలు ఇబ్రహీంపట్నంలో మరో మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపైకి పెట్రోల్ పంపులతో వచ్చారు. బండరాళ్లు విసిరారు, నిప్పు పెట్టారు. అవిభక్త ఏపీలో 1995 తర్వాత సకల వ్యవస్థలను భ్రష్టు పట్టడానికి కారకులెవరో ప్రజలందరికీ తెలుసు, తెలుగు ప్రజలకు బాగా తెలుసు. కెమెరా లేదనుకుని సాక్షాత్తు స్వర్గీయ ఎన్టీఆర్నే వాడు వీడు అని తూలనాడిన ఘనుడు చంద్రబాబు అని కొందరు గుర్తు చేసుకుంటున్నారు.
ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు. అందుకే గుడికెళ్ళి వస్తున్న అంబటిపై బూతులు లంకించుకొని రెచ్చగొట్టి ఆయన తిరిగి తిట్టారని రెచ్చిపోయింది టీడీపీ ముఠ. సంస్కారం ఉంది కనుక క్షమించమని అడిగారు ఆయన. ఈ మాట తన మాట వెనక్కి తీసుకుంటున్నా అన్నారు. కానీ పాపం పెరిగినట్లు పెరిగిన ఈ ముఠా అర్ధరాత్రి దాకా అల్లకల్లోలం సృష్టించింది. చివరికి అంబటినే ఖైదు చేసింది. అంటే రాజ్యాంగబద్ధమైన పాలన ఉన్నదా లేదా రాష్ట్రంలో అన్న అనుమానాలు మొత్తం పొరుగునున్న తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనూ దేశమంతటా ఏర్పడుతున్నాయి. అంటే ఇటువంటి సంస్కృతి విస్తరిస్తే భవిష్యత్తులో చాలా ప్రమాదకరం. న్యాయ వ్యవస్థ సుమోటోగా ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని కొంత సంయమనం పాటించేలా చేయాల్సిన అవసరం ఉంది. అయితే కోర్టులను కూడా ధిక్కరించే నైజం ఉన్న వర్గాలు కోర్టుల సలహాలను లేకపోతే హెచ్చరికలను పాటిస్తాయా అంటే కొంచెం అనుమానమే.